అదికే అలా సర్ నాకు తెలుగు కొంచెం కొంచెం అంతే కన్నడనే కన్నడనేనా ఆ తెలుగు కొంచెం కొంచెం అయ్యో నాకు కన్నడ కొంచెం కొంచెం పెద్ద మొత్తం తిరిగే మా ఇంట్లో అంత తిరిగే మాట్లాడతాను కొంచెం కొంచెం కన్నడ మీరు ఆ నా పాస్స ಅಲ್ಲ ఆ నా శేవక శేవక ఆ నా శేవక ಗೊರಿತೇನಾ ಇಲ್ಲ ರೀ ನಾನ್ ನಾನ್ ಯಾರಿಗ್ ಕಾಲ್ ಮಾಡಿದ್ದೆ ಪಾಸ್ಗೆ ಕಾಲ್ ಮಾಡಿದ್ದೆ ನೀ ನೀವ್ ಯಾಕೆ ನಂಗ್ ನನ್ಗ್ ಮಾಡಿದ್ದೆ ಇಲ್ಲ ಹಾ ಕುಮಾರ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಾನ ಹೌದಾ ಬಾ ವಿಜಯ್ ಕುಮಾರ್ ನಾನೇ ಫೋನ್ ಮಾಡಿದ್ದೆ ಆ ನಾನೇ ಫೋನ್ ಮಾಡಿದ್ದೆ ಬಾ ವಿಜಯ್ ಕುಮಾರ್ ಫೋನ್ ಮಾಡ ಅಂತ ಹೇಳಿ ಅವ್ರ್ಗೆ ಹೇಳಿ ನೀವ್ ಯಾರು ಸೇವಕ ಸೇವಕಾ ನಾನು ಫೋನ್ ಮಾಡಿಲ್ಲ ಪಾಸ್ಗೆ ಫೋನ್ ಮಾಡಿದೆ ನಾನು ವಿಜಯ್ ಕುಮಾರ್ ನನ್ ನಿಂಗ್ ನಂಬರ್ ಕೊಟ್ಟ ನಂಗ ಹೌನ್ರಿ ವಿಜಯ ಕುಮಾರ್ಗ ಫೋನ್ ಮಾಡು ನನ್ ನಾ ನಾನ್ ಲೈನ್ ನಲ್ಲಿ ಇರ್ತೇನೆ ಆ ವಿಜಯ ವಿಜಯ್ ಕುಮಾರ್ ಫೋನ್ ಮಾಡಿನಿ ಸಾರ್ ವಿಜಯ ಕುಮಾರ್ ಈ ಟೈಮ್ ಮಲ್ಕೋತಾರ್ರೀ ಲೆಮನ್ ತರ್ಟಿ ಆಗ್ತಿದೆ ಹೌದು ನೀವ್ ನಂಗ ಯಾಕ್ ಫೋನ್ ಮಾಡಿದ್ರಿ ಹಾ ಹಾ ನಾ ವಿಜಯ್ ಕುಮಾರ್ ಸ್ವಲ್ಪ ಡೌಟ್ ಕೇಳಿನಿ ವಿಜಯ್ ಕುಮಾರ್ ನನ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಿ ನಿನ್ನ ಕೇಳಂದಾರ ಅವ್ರು ವಿಜಯ್ ಫೋನ್ ಮಾಡೋರು ನಾನು ಮಾತಾಡ್ಬೇಕು ನಾಕೆ ನನ್ಗೆ ಒಂದು ಡೌಟ್ ಇದೆ ಬೆಂಗ್ಳೂರ್ ಬೆಂಗ್ಳೂರ್ನಾಗಿದ್ರೆ ನಿನ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಾನ ಇಲ್ಲಿ ಅದ್ರ ಬೆಂಗ್ಳೂರ್ನಾಗಿರ್ತೀನಿ ಅಂದ್ರೆ ನಿನ್ ನಂಬರ್ ಕೊಟ್ಟಾನ ಹೌದ್ರಿ ನನ್ಗೆ ಬೈಬಲ್ ನಲ್ಲಿ ಡೌಟ್ ಇದೆ ಅದಕ್ಕೆ ಫೋನ್ ಮಾಡಿದೆ ಹೌದು ಬೈಬಲ್ ಡೌಟ್ ಫೋನ್ ಮಾಡಿನಿ ಬೈಬಲ್ ಡೌಟ್ ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ತೀನಿ ಪಾಸ್ಟರ್ ಅಲ್ಲ ಕ್ಲಿಯರ್ ಮಾಡ್ಬೇಕಲ್ಲ అరే అరే నన్ను పాస్టర్ అయితే నంగే సల్పా సల్పా డౌట్ కొంటల్వా ఆ అనే ను ఫుల్ పాస్టర్ అలానా పాస్టర్ ఫుల్ పాస్టర్ అలానా పెద్ద పెద్ద పాస్టర్ అలా నా పాస్టర్ డాక్ట్ ఉంటావా పాస్టర్ డాక్ట్ ఉంటావా పాస్టర్ అల్వా రి నా చిన్న పాస్టర్ ఆ చిన్న పాస్టరా ఆ పెద్ద ఓకే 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 ఆ నా లైన్ హరి హలో

ఇష్టక్ మొదలు దా బిఫోర్ దాట్ దాట్ బిడ్ ನೀವ್ಯಾರು ಅಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ನನ್ಗೆ ಕನ್ನಡ ಜಾಬ್ ಜಾಸ್ತಿ ಏನು ಬರಿ ನನ್ಗೆ ಕನ್ನಡ ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬರುತ್ತೆ ಈಗ ನಮ್ಗೆ ತೆಲುಗು ಬರುತ್ತೆ ನಿಮಗೆ ತೆಲುಗು ಬೇಕಾ ಸ್ವಲ್ಪ ತೆಲುಗು ಯಾರು ಮಾತಾಡೋದ ನಮ್ ಕದಿ ನಾನ್ರಿ ಹರಿಹಾಣೇಲಿ ತೆಲುಗು ತೆಲುಗು ಹರಿ ತೆಲುಗು ಮಾತಾಡಬೇಕು ನಂಗ ತೆಲುಗು ಸ್ವಲ್ಪ ಸ್ವಲ್ಪ ಬರ್ತದ ಹರಿ ಹಾನ ಹರಿ ఆ ఏం బాబు ఎవరు హ్యారీ ఎవరు ఇక ఫోన్ లో మాట్లాడండి అది కాదు ఆ చేతికాడు ఆ విజయ్ కుమార్ మాట్లాడవచ్చు కదా మీకెందుకు ఇవ్వడం అసలు నాకు అర్థం కాదు ప్రైజ్ అండి నేను కుమార్ ఫోన్ చేసాను నేను కుమార్ విజయకుమార్ ఫోన్ చేశాను ఉన్నాయి ఎందుకు ఇష్టం విజయ్ కుమార్ కి నేను బైబుల్లో డౌట్స్ ఫోన్ చేశానండి బైబుల్లో డౌట్స్ ఉన్నాయి బైబుల్ ప్రకారం వెరీ గుడ్ సార్ మీరు మధ్యలో ఫోన్ పెట్టద్దు చెప్పు నీ డౌట్ చెప్తా నేను నీ డౌట్ అవునండి మీరు మధ్యలో ఫోన్ పెట్టి పారిపోవద్దు విజయ్ కుమార్ లాగా నీ డౌట్ లేదు బైబుల్ ప్రకారం వినండి వినండి బైబుల్ ప్రకారం విగ్రహారాధన చేయవచ్చా లేదా ఇది నా డౌట్ మరి చేయకూడదు మరి అమ్మని చేయొచ్చా ఎక్కడుంది బైబుల్లో మరి అమ్మని కొలవ కొలవాలని అరవై ఆరు పుస్తకాలు ఉన్న బైబుల్లో ఎక్కడుంది ఒకసారి చూపించగలరా మీరు మరి అమ్మ దేవత ఎక్కడ చూపిస్తారు మీరు ఎందుకు అబద్ధ బోధ బోద్ధ జనాలకి నేను అడిగినా కోసము ఆది కాలం ప్రకటన కన్నా వరకు ఎక్కడ ఉందో అట్ట తెలుగు ఎల్లాసో తో తోట్రీ హలో బైబిల్లో మరియన మరి అమ్మని కోలవాలని ఎక్కడ ఉంది ఏ పార్సల్ తో చెప్పిస్తానో చెప్పించే ముందు నే చూసిన మాటలు చెప్తే వింటని నేను గొర్రెని కాదు బైబిల్ ప్రకారం విగ్రహారాధన పాపం మరి మరీ నట్టు గొడుస్తావు నువ్వు నాకు అర్థం కాదు నువ్వు యహోకి ఎదురు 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 వెళ్తావా ఏసుకి ఎదురు వెళ్తావా ఇప్పుడు నువ్వు క్రిస్టియన్ నుంచి తప్పు చూపిస్తున్నావు నేను హిందూ దాంట్లో తప్పు చూపినా నేను పాస్టర్ నాయ బాబు నాకు హిందూ అంటావు మళ్ళీ నువ్వు పాస్టర్ బొట్టు ఏం మాట్లాడుతున్నావు నువ్వు నీ పేరు ఏం పేరు స్టిఫెన్ పాల్ నా పేరు నువ్వు బ్రోకర్ రాజు కదా ఆ బ్రోకర్ రాజు బ్రోకర్ అంటే యహో కదా యహో బ్రోకర్ నన్ను బ్రోకర్ ఏంది దావీదు దావీదు కొడుకుల దగ్గర దావీ బారు పండి పెట్టినోడు బ్రోకర్ యహోవా ఆ రాజీవుడే అసలాడు బ్రోకర్ రాజువుడే నా పేరు స్టీఫెన్ పాల్ అని చెప్పాను నీ పేరేం పేరు సాంబశివరావు గారు పెద్ద బ్రోకర్ వాడిని మించిన బ్రోకర్ నువ్వు అనుకుంటున్నాను నేను ఆడు బ్రోకర్ కాబట్టి రారా బ్రోకర్ అంటే వాడు పారిపోతున్నాడు ఇది నేను ఫోన్ చేసింది ఎవరికి ఇప్పుడు నువ్వు ఫోన్ చేసావు నీ ధైర్యంగా మాట్లాడుతున్నా దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు యూట్యూబ్ లో మాట్లాడాలి ఆ దమ్ము ధైర్యం లేనప్పుడు మూసుకొని పడుకోవాలి అంతేగాని ఎవడు పడితే వాడికి ఫోన్ నుంచి ఫోన్ చెప్పి దమ్ము ధైర్యం ఉన్న మొగోళ్ళు చేసే పండు కాదు కదా సరే ఓకే నువ్వు ఫోన్ చేశావు కాబట్టి నువ్వు ఫోన్ పెట్టేస్తే మాత్రం నీకు దమ్ము లేదు ఆడెవడాడు ప్రసాద్ ఏం పేరు ఆడిది విజయ విజయకుమార్ ఆడికి దమ్ము దమ్ములేనట్టే ఇది ఏఎస్కేలు ఏఎస్కేల్ ఇరవై మూడో అధ్యాయము వచ్చిన ఇరవై రెండు నుంచి ముప్పై ఇరవై ఒకటి నుంచి ముప్పై చూడు ఇహా చెప్పే పరిస్థితి చూడు కాబట్టి మీరు నన్ను కాదని బహుబా వ్యభిచారం చేశారు కాగా మిమ్మల్ని మంచి బలూరులకు వీరులకు సూర్యులకు అప్పగింతును వారు మీ కుమారులను కుమార్తెలను కత్తి వాత హతము చేయను అగ్నిలో పడవేసి కాల్చును మీ అందరిని సర్వరాశము చేయను అని అంటున్నాడు మరి ఇది ఏమంటారు ఇది బ్రోకర్ లక్ష్మ దేవుడు లక్ష్మ ఏమంటారు ఏహో అని ఇదైతే బ్రోకర్ లక్షణం అంటే దేవుడు ఎక్కడైనా మనుషులని లోపల కాలుస్తాడు ఇక్కడ దేవుడు ఎట్లుండాలి పా కామన్ గా మన దేవుడు ఎట్లుంటాడు ప్రతి దానికి క్షమాపణ ఇస్తాడు దీని ఏమంటాడు యోవా చేసే దానికి బ్రోకర్ అంటారు లేదా ఇప్పుడు ఇంకా బ్రోకరే అబ్బా అన్న నీకు వందేలా నన్ను నమస్కారం నేను కాపాడుతాను క్షమించు ఇది బ్రోకర్ మరి ఇప్పుడు నేను బ్రోకర్ ఎవరో చెప్పండి బ్రోకర్ యహో కదా ఇప్పుడు ఇంకొకటి చెప్తారు యాస్కే ఇరవై మూడో అధ్యాయము నలభై నాలుగు నుంచి నలభై తొమ్మిది వేసారం చేసినట్టు తన భార్యలు విభిచారం చేస్తున్నారని మొత్తుకుంటాడు నేను వారి సైన్యానికి దోపుడు సొమ్ముగా అప్పగించదును వాళ్ళు రాళ్ళతోను కట్టుబతోను చంపుతురు వారి కుమారులను కుమార్తెలను చంపుతురు ఇది దేవుడు చేస్తున్నాడు దేవుడు అని ప్రవీణ్ అన్ని తెలిసిందిగా మీకు ప్రవీణ్ ప్రవీణ్ విషయం వదిలేయండి ఇప్పుడు నాకు ఫోన్ చేశారు కాబట్టి నేను పరిశుద్ధ గంధం ఫోర్ ట్వంటీ అని ఒక నల నాలుగు వందల ఇరవై ప్రశ్నలు తీసుకున్నా నేను పాస్టర్ని ఇప్పుడు ఇప్పుడు లైన్ లో ఉన్నది ఎవరు మన హరి అని ఆయన తెలుసు హరి హలో మడ పోయాడ మరి పోతే మాత్రం మరి విజయ్ కుమార్ లాగా ఇతను కూడా పనికిరాడని చెప్పుకోవాలి కూడా పిరికివాడని చెప్పుకోవాలి లాగా ఇతను కూడా పిరికివాడని చెప్పుకోవాలి ఇక హలో ప్రాబ్లం ఏంది నా ప్రాబ్లం లేదు సార్ బైబులే నా ప్రాబ్లం బైబుల్లో చాలా దారుణాలు ఉన్నాయి ఈ దారుణాలు చెప్పకుండా ఆ దారుణాలన్నీ ఆపేసి పాస్టర్లు ప్రజల యొక్క ధనమాన ప్రాణాలు కొల్లగొడుతున్నారు ప్రజలు కష్టపడుతుంటే విశ్వాసులు ఆ కష్టాన్ని ఈ పాస్టర్లు దిగమింగి తింటున్నారు విజయ్ కుమార్ లాగా ఈ విజయకుమార్ గానీ సాంబసేవని పక్కన దొబ్బి దింగి తింటున్నారు అని చెప్తుండ విజయ కుమార్ గాని స్టెఫెన్ పాల్ గాని ఎవడైనా గాని ఈ పాల్ ఇమ్మనే గాని కేఏ పాల్ గాని విజయప్రసాద్ రెడ్డి గాని విజయ్ కుమార్ గాని వీళ్ళందరూ కూడా విజయ వీళ్ళ మా వీళ్ళ మాటల చాతుర్యంతో జిమ్ముకులతో ప్రజల్ని మబ్బి పెట్టి దశం భాగాలు దొప్పు తింటున్నారు ఇప్పుడు కాదండి మీకు ఏమంటే మీకు ఫోన్ లో ఇద్దరున్నారు కదా మీకు భార్య పిల్లలు ఉన్నారా వాళ్ళు ఆగండి మీకు భార్య పిల్లలు ఉన్నారు కదా ఉన్నప్పుడు మీ సంపాదనతోనే మీ భార్య పిల్లలు పోషించుకుంటున్నారు వేరే వాడు డబ్బు మీరు తీసుకోవట్లా అవునా ఇది ధర్మం మొగోడు చేసే పనులు అయ్యానండి ఇంక కూడా కష్టంతో బతికేవాడు ఆడ ఆడికి అండి మొగోడు కాదండి ఈ పాస్టర్లంతా కూడా వేరే వాడి డబ్బుతో తిని బతికే వాళ్ళనండి వీళ్ళ మొగోడు అని ఎందుకన్నది ఈ దగ్గులు బాజీ పాస్టర్ల వల్ల ఈ సమాజం ఈ దేశం ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది ఈ సమాజాన్ని మనం బాగు చేయాలంటే ఈ పాస్టర్లని ఇళ్ల ముందుకు రానియకూడదు తరిమేయాలి చెప్పులతో కొట్టాలి ఎందుకంటే అది ఏ మతమైనా గాని ఏ మతమైనా కానివ్వండి ఒక క్రైస్తవం కాదు హిందూ కాదు ముస్లిం కాదు దేవుడి పేరుతో వ్యాపారం చేసేవాడు ఎవడైనా దగుల్ బాజీనే దేవుడి పేరు పేరుతో మభ్య పెట్టి డబ్బులు వాడు ఎవడైనా గానీ వాడిని చెప్పులతో కొట్టాల్సిందే ఇది మాత్రం నేను ఖచ్చితంగా నిలబడతానండి ఇది మతాలకు అతీతంగా మీరు చెప్పింది ఈ రోజు కరెక్ట్ ఇంకా మీ ఇప్పుడు మీరు కరెక్ట్ విజయ్ కరెక్ట్ విజయ్ కుమార్ విజయ్ కుమార్ పాస్టార్ అతను మరి అతను గడుపుతారా మాల్కోతాను ఈ టైం నాక ఆ సరే ఇప్పుడు ఇంకోడి అడుగుతాను ఏం పేరు హరి కదా హరి హరి ఉన్నాడా పోయాడా ఆ కాసేపు నాకు పోయ్యేలా ఉన్నాడే ఇప్పుడు దిద్దోపదేశానం ఇరవై అధ్యాయము ఇరవై నుంచి ముప్పై రెండు చదవండి ఎప్పుడైనా ఇరవై ఐదు దాకా ఇరవై నుంచి ఇరవై ఐదు చదవండి ఒకసారి తన తన తండ్రి భార్యను చేర్చిన తన చెల్లిని చేర్చిన శాపగ్రస్తుడు అవుతాడు అతను ఆమెను అన్నాడు ఆమెన్ అంటే ఏంటి అతను తల్లిని చర్చాలి అని చెల్లిని చర్చాలని ఒక ఆలోచన ఎందుకు చేస్తున్నాడు దేవుడు ఏవండి ఇప్పుడు మనం ఎవరైనా ఒక ఆడపిల్ల పరాయి పిల్ల మన తిరిగి పిల్ల అన్న అందంటే మనం చచ్చేదాకా చెందేనా భావిస్తాం కదా అంటే వీళ్ళు ఏం చెప్తారంటే సార్ అది దేవుడు చేసింది కాదు మనుషులు చేసింది అంటారు కదా మనుషులు దేవుడే కదా అండి చెప్తుంది ఐడియా ఇస్తుంది దేవుడు కదా అంటే మనుషులు చేసారు కదా అది దేవుడు చేసింది దేవుడు చేసింది చెప్తా వినండి ఇరవై ఐదు అధ్యాయం ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు ముప్పై రెండు యాభై మూడు నుంచి యాభై నాలుగు ఒక నిమిషం ఒక్క నిమిషం చెప్పినాక నాకు ఒక నిమిషం ఇవ్వండి సార్ నాకు ఒక నిమిషం ఇవ్వండి ఒక్క నిమిషం ఆగండి మీరు ఆగండి మీకు చెప్పండి నువ్వు పెళ్లి చేసుకు నువ్వు ఎవరు ఏం చెప్తానంటే నువ్వు నన్ను నమ్మకపోతే నాశనం చేస్తా నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వాళ్ళతో సంసారం చేయిస్తా నీ కుమారులు ఎక్కవు నీ కుమార్తె మాంసం నీతో దేవుడే కదా అది ఆది కాణం అది అది ఆది కాణం తర్వాత వేరేది ఉంటది కదా ఏమండి నేను చెప్పేది అండి సార్ ఇప్పుడు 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 నీ తోడ పుట్టిన చెల్లి ఇప్పుడు నీకు చెల్లే అవుద్ది వెయ్యి సంవత్సరాల తర్వాత కూడా చెల్లి అవుద్ది వరుసలు మారవు కదా అంటే పాత కాలంలో వాళ్ళు ఎట్లయినా ఉండొచ్చు అనేది ఒక మూర్ఖత్వం సార్ ఇది చిన్న క్వశ్చన్ చేస్తా సార్ ఏదో పోయిన జన్మల మనము మీరే ఉన్నారు ఆ పోయిన జన్మల మీరు ఏదో పుట్టినరు తర్వాత అదే జన్మల మీకు ఆ చెల్లెంటది ఈ జన్మ భార్య అవుతుంది ఆ జన్మ నాకు ఆ జన్మ నాకు భార అయిందని ఆ జన్మ చెల్లైంది ఈ జన్మ అయింది మీరు అట్లా ఒప్పుకుంటారా ఒప్పుకోలేదు ఒప్పుకోరు ఏ జన్మ కా జన్మనే కదా సేమ్ అట్ట ప్రతి దానికి మనము ముడి పెట్టదు కదా అట్లా ఆ ఇప్పుడు ఏ జన్మకు ఆ జన్మండి ఈ జన్మ భారీ అయింది అనుకోండి వచ్చే జన్మ చెల్లి అయితే ఇక చెల్లిగానే స్వీకరించాలి జన్మ జన్మాలు ఉంటది క్రైస్తవంలో ఒకటే జన్మ ఉంటది క్రైస్తవంలో జన్మ ఒకటే జన్మ అది వాళ్ళ వాళ్ళ సిద్ధాంతం ఇప్పుడు నా నెంబర్ ఎవరు ఇచ్చారు మీకు కుమార్ విజయకుమార్ మీ మీరు మీకు నాకు ఫోన్ చేయమని ఇచ్చారు మరి విజయ్ కుమార్ నేను ఫోన్ చేస్తే ఎందుకు ఎత్తట్లేదు ఎందుకు భయపడుతున్నాడు యూట్యూబ్ లో పెద్ద బెండప్పులు ఇచ్చి ఆ హిందువులను దిట్టుకుంటూ ఆ ముస్లింని క్రైస్తవుల్ని రెచ్చగొడుతూ ఈ దేశంలో బతుకుతూ ఈ దేశం తిట్టి తింటూ హిందువుల యొక్క సహకారంతో ఆ డబ్బు సంపాదించుకుంటూ పెరిగి మళ్ళీ హిందువుల్ని నాసం చేయాలని చూడటం ఎంతవరకు కరెక్ట్ అది కాదండి తల్లిపాలు దాగి రొమ్ము కూతురం తప్పు కదా ఇప్పుడు వాళ్ళ వాళ్ళ తాతలు కానీ ముత్తాతలు కానీ హిందువులే కదా పోని వాళ్ళ అమ్మ నాన్న కూడా హిందువులే కదా మరి అది తప్పు కదా ఇప్పుడు దమ్మున్నోడు వీడియో పెట్టు పెట్టాడు పెట్టినప్పుడు మేము ఫోన్ చేసినప్పుడు మాట్లాడాలి ఇప్పుడు మీరు ఫోన్ చేశారండి నేను మాట్లాడుతున్నాడు ఎవడే అనగాని అంతటి వాడేనా కాని అవునండి మరి విజయకుమార్ ఫోన్ పెట్టేశాడంటే కమ్మలో నా చర్చి అన్నాడు నేను ఒకటే ప్రశ్న అడిగా సార్ విగ్రహారాధన పాపం కదా మరి విజయవాడ వెళ్దాం పదండి మరి అమ్మ విగ్రహం పగలు పదండి విగ్రహారాధన పాపం కాబట్టి ఆ పాపం గొడదల్లో చేస్తున్నారు పదండి సార్ శిలువలు కూడా తీసేస్తాం చర్చిలో అన్నాను విగ్రహం అంటే సినువు కూడా విగ్రహమే యేసు విగ్రహమే కదా మరి బైబుల్ ఎందుకు పాటించరు ఈ దగులు బాగ్య పాస్టర్లు కాదండి సార్